హాయ్ అండి. ఒక తమ్ముడు, తమ్ముడనే అంటా నేను, ఎందుకంటే అందరూ నా తమ్ముళ్ళే. కామెంట్లో నాకు కామెంట్లో అడిగిన ప్రశ్న ఏంటంటే, నేను సాధారణంగా నాకు నన్ను నా కామెంట్లు చాలా వన్ చాలా వరకు సమాధానాలు ఇస్తూనే ఉంటాను. కొన్ని ఇవ్వలేనివి ఉన్నప్పుడు మాత్రం ఇలా వీడియో చేస్తూ ఉంటాను అనమాట. ఒక మిత్రుడు నాకు ఏం పంపించారంటే, ఫస్ట్ వాయిస్ ప్లెజెంట్గా ఉండేలా ట్రీట్మెంట్ చేస్తున్నారు anchors, singers, dubbing dubbing artist, throat doctor throat doctors దగ్గర, నిజమేనా, వీడియో చేయండి ఒకటే అని. ప్రొఫెషనల్స్గా ఇప్పుడు మాలాంటి వాళ్ళు ప్రొఫెషనల్స్ కాదు, చేస్తూ చేస్తూ ఏదో తినగ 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 వేము తీయగుండు అని అంటానికి నేను నేను రైటింగ్ రాసే జర్నలిస్ట్నే కానీ మాట్లాడే జర్నలిస్ట్ని కాదు. కాబట్టి నాకు బిగినింగ్లో నాకు అలవాటు లేక, కానీ ఏంటంటే ఏదో తిట్టే నోరు తిరిగే కాళ్ళు ఊరికే ఊరుకో ఊరుకో ఊరికే ఉండవు అంటారు కదా, అట్లాగూ ఆలోచించే బుర్ర కూడా ఊరికే ఉండదు. కాబట్టి నేను ఈ వీడియోలు చేయటం మొదలుపెట్టా. అయితే మా కానీ అబ్జర్వేషన్ అనేది చాలా ముఖ్యం ఎవరికైనా సరే. ఇవి ఎవరికి మాట్లాడే పబ్లిక్లో మాట్లాడే వాళ్ళకి, దీనికి ముఖ్యంగా రాజకీయ నాయకులు అయితేనేమో వాళ్ళ వాళ్ళ పిల్లలకి కానీ వాళ్ళు కానీ ఒక ఒక ట్రైనింగ్ తీసుకుంటారు. ఒక చక్కటి ట్రైనర్ని, skill develop skill development trainers కానీ, పర్సనాలిటీ డెవలప్మెంట్ వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఉంటారు కదా, మంచి మంచి వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటారు. ఈ డైలాగ్స్ డైలాగ్స్ ఎలా మాట్లాడాలి, మాడ్యులేషన్ ఎలా ఉండాలి, అంటే ఒక వర్డ్కి ఒక వర్డ్కి ఎలా ఎలా గ్యాప్ ఇవ్వాలి, ఎంత గ్యాప్ ఇవ్వాలి, ఇవన్నీ కూడాను చక్కగా చక్కగా నే నేర్పుకు నేర్చుకుంటారు రాజకీయ నాయకులు. అట్లాగే సినిమా వాళ్ళు ఇంకా చాలా ఎక్కువగా నేర్చుకుంటారు. వాళ్ళ పిల్లలకి చాలామందికి తెలుగు వాళ్ళకే రాదు సరిగాను. ఇప్పుడు చిరంజీవి ఉన్నాడు, అతని మాటలు సరిగా ఉండవు అతనికి. అంటే ఏంటంటే ఎంతో ట్రైనింగ్ తీసుకుని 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 ఉన్నా కానీ అతను ఇవాళ రోజున కూడా అతను ఒక ఆర్టిఫిషియల్గా మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. I'm sorry, నేను చిరంజీవి అభిమానుల్ని అభిమానులని నేను కించపరిచి మాట్లాడుతున్నాను కాదు, మాట అది ఉన్న ఉన్న విషయం ఉన్న ఉన్న విషయం ఉన్నట్టుగా మాట్లాడుతున్నాను. కానీ ఏంటంటే చాలా సినిమా వాళ్ళు కావచ్చు, లే చిరంజీవి యాక్చువల్గా చెప్పాలంటే అడయార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో డిప్లొమా వాళ్ళు తీసుకుని ఆయన రాజ ఈ సినిమాల్లో నటించడానికి వచ్చాడు. కానీ ఏంటంటే అక్కడ వాళ్ళు చాలా జల్లెడబడతారు, సానబడతారు ఇట్లాంటి వాళ్ళని. బాగా చక్కగా యాక్టింగ్లో కావచ్చు, లేకపోతే మేకప్లో మేకప్ మెలకువలు నేర్పిస్తారు అక్కడ యాక్టింగ్ స్కూల్లో. వాళ్ళు యాక్టింగ్లో ఎలాగో వాళ్ళ స్కిల్స్ ఎలా ఎలా ఉండాలి ఇవన్నీ కూడాను వాళ్ళు నేర్పిస్తారు. కానీ ఏంటంటే ఇవి ప్రతి ప్రతి ఒక్క ఒక ఫీల్డ్లో కూడా సినిమాకి సంబంధించినంత వరకు లేకపోతే టీవీకి సంబంధించిన అంతవరకు తప్పకుండా తప్పనిసరిగా ట్రైనింగ్ మాత్రం తీసుకుంటారండి. చాలా చాలా ఒక రిగరస్ ట్రైనింగే తీసుకుంటారు అని చెప్పచ్చు. కాబట్టి డెఫినెట్గా ఈయనెవరో ఆయన పేరు నేను చెప్పడం ఇష్టం లేదు నాకు. కానీ ఏంటంటే ఫస్ట్ వాయిస్ ప్లెజెంట్గా ఉండాలి ఉండాల. ట్రీట్మెంట్ చేస్తున్నారు చేస్తున్నారు యాంకర్సు, సింగర్సు, డబ్బింగ్ ఆర్టిస్టులు వీళ్ళందరూ కూడాను. యాక్చువల్గా చెప్పాలంటే ఒక రకమైన దుగ్ధ, ఒక దురద ఉంటుంది చెయ్యాలని, అది ఒక్కటి పనిచేస్తుంది. కానీ ఏంటంటే దానికి ఆ దురదని సానబట్టాలి అంటే మాత్రం తప్పకుండా ఒక ట్రైనింగ్ తీసుకోవాలి. ఒక చక్కటి ఒక ఒక ఆల్రెడీ ఒక ట్రైనర్ దగ్గర ఒక ఒక స్కిల్స్ ఉన్న అతను, ఆల్రెడీ ఎక్సెల్ చేసిన అతను, ఈ ఆ ఫీల్డ్ని ఆ యొక్క డిపార్ట్మెంట్ని ఎక్సెల్ చేసిన ఒక మనిషి దగ్గర. ఇప్పుడు దేవదాసు కనకాల ఉండేవాడు, అంతే సుమా వాళ్ళ మామగారు దేవదాసు రా రాజీవ్ కనకాల వాళ్ళ తండ్రి. ఆయన యాక్టింగ్ స్కూల్ నడుపుతూ ఉండేవాడు. ఇంకా ఏంటంటే డైలాగు మాడ్యులేషన్స్ ఇవన్నీ కూడాను ఆ టైం అందరూ చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఆయన కూడా నేర్ నేర్పిస్తూ ఉండేవాళ్ళు అని వింటూ ఉండేదాన్ని నేను. ఎందుకంటే నేను సినిమా జర్నలిస్ట్గా చేసి చేశాను కాబట్టి నాకు బాగా తెలుసు అనమాట. ఇట్లాగూ ప్రతి చోట కూడాను అసలు చాలా సినిమా డై సినిమాకి ఎవరైనా ఎవరైనా వాళ్ళ పిల్లల్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారంటే రకరకాల ఇప్పుడు సేమ్ అక్కడ బాంబేలో బాంబేకి పంపించేసి కొంతమంది ఎక్స్పర్ట్స్ దగ్గర యాక్టింగ్ స్కిల్స్ నేర్పి నేర్పిస్తారు. లేకపోతే అక్కడ కొంతమంది డబ్బింగ్ వాళ్ళ దగ్గర, డబ్బింగ్ ఆర్టిస్టులు అయితే ఇంకొంచెం బాగా డబ్బింగ్ చక్కగా మాడ్యులేషన్. ఇప్పుడు సునీత ఉంది, ఎంత బాగా మాట్లాడుతుంది. ఎందుకంటే ఆ అమ్మాయి స్వతహాగా మాట్లాడటం మాటకారి వాళ్ళకి బాగుంటుంది. ఆ మాటకారులు ఉన్న వాళ్ళకి ఇట్లాంటి ట్రైనింగ్ తీసుకోవటం వల్ల చక్కగా మాట్లాడుతుంది. నాకు చాలా ఇష్టంగా ఉంటుంది సునీత, సింగర్ సునీత. అట్లాంటి వాళ్ళు తప్పకుండాను వాళ్ళు ట్రైనింగ్ తీసుకుంటారండి. Most of people, most of the ఆర్టిస్టులు తప్పకుండా తీసుకుంటారు, తీసుకోవాల్సిందే నన్ను అడిగితే. ఏదన్నా ఒక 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 ఫీల్డ్లో ఎక్సెల్ చేయాలంటే దాన్ని మనం ఎక్స్పర్ట్గా ఉండాలంటే తప్పకుండా ట్రైనింగ్ తీసుకోవాలి. లేకపోతే అబ్జర్వేషన్లో మనం పరిశీలించే విధానంలో చేసుకోవాల్సి వస్తుందన్నమాట. సో అదండి. సో ఇలాంటివి ఏదన్నా అడుగుతూ ఉండండి మీరు కామెంట్ చేసిన కామెంట్లలో నేను తప్పకుండా నేను వీడియో చేసి మీకు నేను మేము క్లారిటీ ఇవ్వటానికి నేను ప్రయత్నిస్తాను. పాటలు కూడా అంతే, పాటలు పాడేవాళ్ళు కూడా అంతే, పాటలు కూడా చక్కగా వాళ్ళు కూడా అన్ని ఫీల్డ్లోనండి, ఒకటే కాదు, ప్రతి ఎవ్రీ ఎవ్రీ ఫీల్డ్, ఎవ్రీ జోనర్లో, ఎవ్రీ డిపార్ట్మెంట్లో కూడాను తప్పకుండా ట్రైనింగ్ తీసుకోవాలి. ట్రైనింగ్ తీసుకుంటేనే కాస్త కూస్త. ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్నాడు, ఆయన ఎన్టీ ఎన్టీ రామారావు గారు, ఆయనకి మరి డైలాగ్ డెలివరీ అలా వచ్చిందంటే అంత అనర్గంగా ఏదో పుడుతూనే అనుకుంటూ పుట్ట మాట్లాడరు కదా, ట్రైనింగ్ తీసుకోవాల్సిందే. ఎందుకంటే వాళ్ళు ఆ రోజుల్లో బ్రాహ్మలు చక్కగా మంచి మంచి డైలాగు రైటర్స్ కావచ్చు, లేకపోతే డైలాగులు బాగా చెప్పగలిగిన వాళ్ళు, అట్లాంటి వాళ్ళ దగ్గర మంచి ట్రైనింగ్లు తీసుకునే వాళ్ళు ఉన్నారు. తీసుకు తీసుకునేవాళ్ళు వాళ్ళు కూడా అందరు కూడా సినిమాలో అదే చేస్తుంటారు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.